ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మార్గశిర అమావాస్య. దశమహావిద్యల్లో పదవ విద్య అయినటువంటి శ్రీమాతా కమలాత్మికాదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు మార్గశిర అమావాస్య. కమలాత్మికాదేవి అంటే సాక్షాత్తు మహాలక్ష్మీ స్వరూపమే. అయితే ఈరోజు ఈ యొక్క కమలాత్మికాదేవికి సాయంకాలం పూట నేతితో దీపం వెలిగించి అమ్మవారి యొక్క లక్ష్మీ అష్టోత్తరం కానీ, అవకాశం ఉంటే లక్ష్మీ సహస్రనామం కానీ చదివి అమ్మవారికి పెసరపప్పు బెల్లంతో నైవేద్యం చేసి నివేదన చేసినట్లయితే మనం కోరిన కోరికలన్నీ కూడా, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరి సకల ఐశ్వర్యాలు మన గృహాలలో స్థిరంగా ఉంటాయి అని చెప్పేసి శాస్త్రాల ప్రతీతి. అందుకోసమని ఈరోజు ఈ విధంగా పూజ చేసుకుని అమ్మవారికి నివేదన చేసుకోవటం చాలా విశేషం. ఓం శ్రీమాత్రే నమః.